శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. గయా క్షేత్రాలు ఎన్ని ఉన్నాయి, ఎక్కడున్నాయి? మనమంతా అనుకుంటూ ఉంటాం గయా అంటేనే బీహార్ దగ్గర ఉంటుంది కదా, ఆ గయా అనుకుంటాం. కానీ గయా క్షేత్రాలు మొత్తం మూడు ఉన్నాయి భారతదేశంలో. గయా క్షేత్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గయాసురుడి శరీర భాగాలు మూడు భాగాలుగా విడిపోయి మూడు ప్రదేశాలలో పడింది. ఆ యొక్క గయాసురుడి భాగాలు ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయో తెలుసుకుందాం. గయాసురుడి యొక్క శిరోభాగం గయాక్షేత్రంలో పడింది, అందుకే దానిని శిరోగయ అంటారు. ఇది మనకు బీహార్ రాష్ట్రంలో ఉంటుంది. అందరూ పితృదేవతల కార్యక్రమాలు గయాక్షేత్రంలో చేస్తూ ఉంటారు. అలాగే మధ్య భాగం ఒడిశాలోని జాజ్పూర్లో పడింది, అందుకే ఆ ప్రాంతాన్ని నాభిగయ అంటారు. ఇక మూడవ భాగం పాదాలు. పాదాలు పీఠాపురం, దానిని పీఠికాపురంలో పడ్డాయి, అందువల్ల ఆ క్షేత్రాన్ని పాదగయ అంటారు. ఈ మూడు గయా క్షేత్రాలలో పితృదేవ పితృదేవతల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ మూడు ప్రాంతాలలో పితృదేవతల కార్యక్రమాలు నిర్వహిస్తే పితృదేవతల ఆశీర్వాదం మనందరిపైన ఉంటుంది అని అందరూ నమ్ముతారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.